నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం పాండపల్లె గ్రామంలోని టీటీడీ కళ్యాణ మండపంలో 4వ విడత వైఎస్ఆర్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్నీ అందుతున్నాయని, కానీ ప్రభుత్వ పాఠశాలల్లో భోజనం సక్రమంగా ఉండడం లేదని మహిళలు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. బండి ఆత్మకూరు మండలంలోని జెడ్పీ హైస్కూల్ నందు మరియు పాండపల్లె గ్రామంలోని మండల పరిషత్ స్కూల్ నందు విద్యార్థులకు భోజనం సక్రమంగా పెట్టకపోవడంతో ఇంటి దగ్గర నుండి భోజనం పంపించవలసి వస్తుందని, ప్రభుత్వ పాఠశాలలో భోజనం సక్రమంగా ఉండడం లేదని, విద్యార్థులకు పెట్టే భోజనం సక్రమంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని మహిళలు ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి దృష్టికి తెచ్చారు. పాఠశాలలను నిరంతరం తనిఖీ చేసి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే శిల్ప అధికారులను ఆదేశించారు.
అయిపోయింది.
మనకు అన్ని అందిస్తున్నారు కానీ సార్, మా పిల్లలకి ఫుడ్ సరిగ్గా లేదు సార్. అన్ని అందించిన మా పిల్లలకు సరిగ్గా ఫుడ్ లేదు. మేము ఇంటికాడ నుంచి క్యారేజ్ కట్టున్నాం సార్.
ఏ స్కూల్? ఏ స్కూలు?
MPUP school sir.
నేను పిలిపిస్తాను. ఎంఆర్ఓ గారు రేపు పిలిపించండి. ఎండిఓ గారు మీదే అది రేపు పిలిపించండి. ట్రాన్స్ఫర్ చేపిస్తా. ఎంఈఓ చెప్తాను. నన్ను నువ్వు కూడా విజిట్ రేపు ఇలా పిలుచుకోను. రైట్ అదే పైకి
అదే
ఇప్పుడు అంతా కాలువ రిపేర్ మొదలు ఎండాకాలంలో చేస్తారు, చేపిస్తారు కదా.
మా పిల్లలకు కొంచెం బిడ్డ మాకు భయం అవుతుంది. అన్నం సరిగ్గా బాగాలేదంటున్నారు.
అవన్నీ చేస్తారు. ఇప్పుడు కొత్త బిల్ చేస్తారు, పెద్ద బిల్ చేస్తారు, పైకి చెప్తారు. ఓకే అమ్మా, అయిపోయింది.
మనకు అన్ని అందిస్తున్నారు కానీ సార్, మా పిల్లలకి ఫుడ్ సరిగ్గా లేదు.